హలో, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అవునండి, చాలా బాగుండాలి. మీరందరూ చాలా ఇన్నర్ వర్క్ చేసుకోవాలి. ఒకరి కోసం ఒకరు ఎంత క్రేవింగ్లో ఉన్నా కానీ డిఎం అనే ఎవరైతే ఉంటారు కదా, వాళ్ళు రాలేని పరిస్థితులలో చాలా అంటే చెప్పాలన్నా కానీ వాళ్ళు చెప్పలేని దాని ఫీలింగ్లో ఉంటారు. కాబట్టి ఇవాళ డిఎం గురించి, తన ఫీలింగ్స్ అవేకనింగ్ గురించి నేను మన షార్ట్ వీడియోలో పెట్టాను. మీకు వీలైతే చూడండి. డిఎం ఎనర్జీ ఎలా ఉంటుంది అంటే ఒక పార్వతీపతి శివుడి ఎనర్జీ ఎలా ఉంటుంది అనేది నేను షార్ట్స్లలో పెట్టాను ఈజీగా. కాకపోతే మోడర్న్ శివుడు ఉంటారు, శివుడు ఉండడు అనమాట. ఓకేనా? మోడర్న్ శివుడు అంటే జెంట్స్ పెట్టాను చూడండి. దాంట్లో మీకు 9955 అనేది మీకు ఎట్లా ఎట్లా మీకు చేంజెస్ వస్తాయి డిఎం ఎనర్జీలో అని దాంట్లో రాసి ఉంది, చూసుకోండి. ఓకే, మీ మనసులో వ్యక్తి మార్నింగ్ నుంచి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది నేను ఫస్ట్ కార్డ్స్ తీసేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మొత్తం డిఎం ఎనర్జీ వస్తుందండి ఇవాళ. డిఎం ఎనర్జీయే ఉంది. మీ దగ్గరికి రావాలని ఇంట్యూషన్తో చాలా ఉన్నారు. మీరే ప్రపంచమై నిండి ఉన్నారు. ఏమి చేయలేని స్థితిలో ఉన్నారు. ఎస్ చెప్తాను. ఇది వచ్చేసి మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్యతుల, వృచ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. అవునండి, ఇవి అన్ని రాశుల వాళ్ళకి 100% అవుతుందని నేను చెప్పను. ఎందుకంటే కొన్ని రాశుల వాళ్ళకి మీకు కొంచెం కొంచెమే రిజిగ్నేట్ అవుతుంది. ఒక 10% నుంచి తీసుకొని ఒక 80% దాకా రిలీజ్ అవుతుంది మీకు. మీకు కొంచెం కంపేరింగ్గా కరెక్ట్ ఉంటుంది. అదర్వైజ్ 100% అయితే కాదు. ఎందుకంటే మీ పేరుతోని, మీ రాశితోని, మీ పార్ట్నర్తోని తీసింది కాదు కాబట్టి అలా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇది వచ్చేసి కన్యరాశి వాళ్ళు ఎవరైతే డిఎం కన్యరాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మీ దగ్గరికి రావాలని చాలా ఇంట్యూషన్తో ఉన్నారు. కాకపోతే ఏంటంటే రాలేని స్థితిలో కూడా వాళ్ళు కట్టిపడేసిన స్థితిలో ఉన్నారనమాట. అయినా సరే ఎట్లయినా సరే బలం తెచ్చుకొని మీ దగ్గరికి రావాలని శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ చాలా వరకు అయితే కన్యరాశి అనేది చాలా ఎక్కువ వచ్చిందండి. కన్యరాశి వాళ్ళది కనబడుతుంది ఇక్కడ. ఓకే, ఎంత కష్టంలో ఉన్నా కానీ మీ దగ్గరికి రావాలని ఆశపడుతున్నారు. ఇంకా వాళ్ళకి సొసైటీలో, ఇంట్లో మళ్ళీ మీరు ఇంతకుముందు కలిసినప్పుడు ఏదైనా చిన్న వాగ్వివాదం అయిండొచ్చు, దాని గురించి అయినా చాలా ఫీల్ అవుతున్నారు. కాకపోతే ఏంటంటే మా శక్తి వచ్చింది మనకి. ఇవాళ ఫ్రైడే కదా, అమ్మ కంపల్సరీ మనతో మాట్లాడుతుంది. డే అండ్ నైట్ మీ వ్యక్తి మీకోసం ఆలోచిస్తున్నారు. డిఎం గారు ప్రపంచం మొత్తం మిమ్మల్నే చూస్తున్నారు అనమాట. ఆయన డిఎం అంటే not only gents అండి, లేడీస్లో కూడా ఉంటారు. ఓకేనా? డిఎం అంటే అది, అంటే శివుడి తత్వం. ఓకే, అది మీ గురించి వచ్చినప్పుడు మీరు తను వాగ్వివాదమైనప్పుడు అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానివ్వండి, వాళ్ళ ఫ్రెండ్స్ కానివ్వండి, తన కోసం మీకోసము డిస్కషన్ చేస్తున్నప్పుడు ఆయన ఇని కూడా ఏం చేయలేని పరిస్థితిలో కామ్గా ఉన్నారు. అండ్ డిఎఫ్ మాత్రం పొద్దున్న నేను చెప్పిన రీతిగా తను తన ఇన్నర్ వర్క్ చేస్తూ, కన్యరాశి వాళ్ళు చాలా ఫోకస్లో ఉందండి. తన ఇన్నర్ వర్క్ తను చేసుకుంటూ తన డిఎంని రక్షించడానికి కాళ్ళకి అంటే చెప్పులు వేసుకోకుండా బయట తిరగడం జరుగుతుంది. ఓకేనా? మీ వ్యక్తి మీ దగ్గరికి రావాలని శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. దానికి మీరు ఇన్నర్ వర్క్ అనేది ఇంకొంచెం స్ట్రాంగ్గా చేశారంటే డెఫినెట్లీ మీ దగ్గరికి వచ్చినప్పుడు ఈసారి ఎట్లా ఉంటుందంటే ఈసారి వస్తే పోరు. మీరు కామ్గా ఉండి మీ అనేది మీరు శాంతంగా మీరు ప్రయత్నం మంచిగా ఉంటే కనుక. ఎందుకంటే ఇక్కడ కూడా చాలా ప్రాబ్లంలోనే మీ వ్యక్తి డిఎం ఎవరిలో ఉన్నారో ఆడవాళ్ళల్లో కూడా ఉంటారు కదా, మిమ్మల్ని ఇట్లా అంటే చూస్తూ దూరం నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. కాకపోతే మీ దగ్గర రావడానికి భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఇంతకుముందు తన దగ్గరకు వచ్చినప్పుడు అనరాని మాటలు కానివ్వండి, తనని చాలా హర్ట్ చేసిన విషయం ఏదో జరిగింది. సో రావడానికి ఎన్నోసార్లు రావాలని ప్రయత్నం చేశారు, కానీ రాలేకుండా మీరు అన్న మాటలు కానివ్వండి, మీరు అక్కడ ఉన్న సిచ్యువేషన్ కానివ్వండి చాలా విపరీతంగా ఉండింది. అయినా సరే మిమ్మల్ని ఒక రాణిలాగా ఒక చాలా అంటే మర్చిపోలేని మీరే అనమాట. ఇంకంతా మీరంటే చాలా ఇష్టము తనకి. రావాలని ఎంతో సాయశక్తిలో ప్రయత్నం చేస్తున్నప్పుడు చాలా అష్ట ఇష్టాల కష్టాల్లో ఉన్నారు. మీరు డిఎఫ్ తన కోసం మీరు ప్రార్థన చేయండి, దేవుడి దగ్గర సాధన చేయండి. ఓకేనా? సింహరాశి ఎట్లా అంటే సింహరాశి కలిగిన వాళ్ళు డిఎందేనండి. ఇది కూడా డిఎండిఎఫ్. ఎట్లా అంటే మీకు మిర్రర్ ఎక్సర్సైజ్ అయింది దీంట్లో. మిర్రర్ అంటే ఇప్పుడు మీకు 55 కానివ్వండి, 555 కానివ్వండి, అలాంటివి ఏమైనా కనబడుతున్నాయి అనుకోండి. ఇప్పుడు కూడా నేను వీడియో పెట్టింది అదే కదా, 55 99 అలాంటివి మీకు నంబర్స్ కనబడినప్పుడు, ఏంజల్స్ నంబర్స్ కనబడినప్పుడు సేమ్ మీదనేది అక్కడ కూడా డిఎంకి మిర్రర్ అవుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు ఏం ఆలోచిస్తే తను కూడా, అంటే పాజిటివ్ ఆలోచిస్తే పాజిటివే అక్కడ తను ఆలోచిస్తారు, మీరు నెగిటివ్ ఆలోచిస్తే నెగిటివే ఆలోచిస్తారు ఆయన కూడా. సో అందుకే ఆల్వేస్ డివైన్ ఫెమినీ ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచించండి. ఎందుకంటే మీ లైఫ్లో పాజిటివ్ ఆలోచిస్తేనే మీకు పాజిటివ్ అవుతుంది. అయితే I hope మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఇవాళ రీడింగ్ అయితే నాకు ఇంకా చేయాలని ఉంది, నేను చెప్పాను కదా. థర్డ్ పార్టీ వచ్చానండి, థర్డ్ పార్టీ అనేది చాలా ఉంది. ఓకేనా? ఓకే, ఎంత థర్డ్ పార్టీ వచ్చినా ఎవరు ఏమన్నా కానీ మీ వ్యక్తితో మాత్రము మీకు కళ్యాణ గడియలు ఉన్నాయి. ఈ ఇయర్లో అయినా వచ్చే ఇయర్లో అయినా ఎవరైనా 5-6 ఇయర్స్ గడిచి ఉంటే వాళ్ళకి కంపల్సరీ రీయూనియన్ అయినప్పుడు మీకు కమిట్మెంట్ ఇవ్వడము, నిన్ను వదిలిపోను, నిన్నే పెళ్లి చేసుకుంటాననే మాట మీ డిఎం నోట్ నుంచి వస్తుంది. ఓకేనా? కాకపోతే మీరు దానికి కావాల్సింది చేయాల్సింది ఏంటంటే సాధన చేయండి. సాధన చేసి నేను మీకు ఎన్నెన్నో టిప్స్ చెప్తూ ఉంటాను కదా, ఆ టిప్స్ మీరు పాటించండి. అంటే చెట్లకు నీళ్ళు పోయడము, జంతువులకి అన్నం పెట్టడం అలాంటివి దయచేసి చెయ్యండి. మీ లైఫ్లో పాజిటివ్ తెచ్చుకోండి. ఎవరితోనైనా మీరు మాట్లాడాలనుకున్నప్పుడు తక్కువగానే మాట్లాడండి, డిఎం అయినా డిఎఫ్ అయినా. మీ కోపం ఎంత కంట్రోల్లో పెట్టుకుంటే మీకు మీ డిఎం అనేది, మీ డిఎఫ్ అనేది తొందరగా యూనియన్ అవుతారు, మీరిద్దరూ కలుస్తారనమాట. ఓకేనండి. సర్వజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. శివోహం. ఓం నమః శివాయ.